సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman అరెస్టుకు రంగం సిద్ధమవుతోందన్నమాట. nirmala sitharaman పై కేసు నమోదుకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకుంటే కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman పై కేసు నమోదు చేయాలని బెంగళూరు తిలక్ నగర్ ఠాణా పోలీసులను చట్టసభ ప్రతినిధులైతే న్యాయస్థానం శుక్రవారం ఆదేశించింది. ఎన్నికల బాండ్ల పేరిట పలువురు పారిశ్రామికవేత్తలను nirmala sitharaman బెదిరించి భాజపాకు నిధులు వచ్చేలా చేశారని జనాధికార సంఘర్ష పరిషత్తుకు చెందిన ఆదర్శ్ అయ్యర్ గతంలో అయితే తిలక్ నగర్ ఠాణాలో ఫిర్యాదు చేసేందుకు వెళ్ళారు. పోలీసులు ఫిర్యాదు తీసుకోకపోవడంతో ఆయన న్యాయస్థానాన్ని ఆశ్రయించారన్నమాట. దీనిపై విచారణ పూర్తి చేసి న్యాయమూర్తి సంతోష్ గజానన హేగ్దే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని పోలీసులను అయితే ఆదేశించారు. తదుపరి విచారణను అక్టోబర్ 10కి అయితే వాయిదా వేశారు. ఇప్పుడు ఏకంగా nirmala sitharaman గారిని సంబంధించి ఇక్కడ కేసు నమోదుకైతే ఆదేశించడం అయితే జరిగిందనమాట. మరి తర్వాత ఏం జరుగుతుందని చూడాలి. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.